Hi dear JEE aspirants and parents, welcome back to my channel. IIIT Kurnool అమ్మ, IIIT Indian Institute of Information Technology Design and Manufacturing Kurnool. మరి వీడియోలో మరి this is me Ravikumar from Daviri Academy. ఈ వీడియోలో ఏంటంటే IIIT కర్నూలులో రావాలంటే మనకి ఎంత పర్సంటైల్ రావాలి, అదేవిధంగా ఎన్ని మార్క్స్ రావాలి. కొన్ని రోజుల్లో మనకి 21ని జనవరి 21 నుంచి మరి ఈ మంత్ జనవరి 30 వరకు అయితే జేఈ ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. మరి అందరూ కూడా ప్రిపరేషన్లో బిజీగా ఉండుంటారు. మీ యొక్క పేరెంట్స్ అనేవాళ్ళు కూడా ఎన్ని మార్క్స్ రావాలని కూడా మీకు పిల్లలకు కూడా చెప్పండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుని అసలు ఎన్ని మార్క్స్ రావాలి IIIT కర్నూలులో. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఎక్కువగా ఇష్టపడే IIIT Kurnool. ఈ IIIT కర్నూలులో ఇది టైర్ 2 IIIT ఏమో. మన దగ్గర 26 IIITs ఉన్నాయి, మీ అందరికీ తెలుసు IIIT Kurnool. దీనిలో SC ఎస్టీకి ఫీజు ఉండదు, మరి ముఖ్యంగా చెప్తున్నాను. ఫీజెస్ కూడా మిగతా వాళ్ళకు కూడా చాలా తక్కువగా ఉంటాయి ఫీజెస్. మరి అదేవిధంగా చూసినట్టు ప్లేస్మెంట్ దృష్ట్యా చూసినట్టయితే మరి లాస్ట్ మరి కొన్ని రోజుల క్రితం నేను వీడియో చేయడం జరిగింది. మినిమం ఒక 65 లక్షల ప్యాకేజీ ఒక స్టూడెంట్స్కి రావటం జరిగింది. మ్యాక్సిమం ఒక మరి ప్రకాశం జిల్లా స్టూడెంట్స్కి 65 లక్షలు, ఒక మైక్రోసాఫ్ట్ అలాంటి మంచి మంచి కంపెనీల్లో ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీల్లో ప్లేస్మెంట్స్ రావటం జరిగింది. ఇలాంటి ఇన్స్టిట్యూట్ని వదులుకోవద్దు. మరి కొన్ని ఒక్కోసారి ఎట్లా ఉంటుందంటే మనకు ఐఐటి కంటే IIITలోనూ మంచి ప్లేస్మెంట్స్ ఉంటాయి. మరి IIIT Shri సిటీలో కానీ కూడా మంచి ప్లేస్మెంట్ ఉంటాయి. ఇప్పుడు ఇండివిజువల్గా ఇక్కడ మరి మార్క్స్ ఏ కేటగిరీ వైజ్ మనం చూద్దాం ఒకసారి ఎన్ని మార్క్స్ వస్తే మనకి IIIT Sri city IIIT కర్నూలులో సీటు వచ్చే అవకాశం ఉంది. మీ అందరికీ తెలుసు ఇక్కడ మరి సీట్ రావాలంటే మనం జోసా రావాలమ్మా. జేఈ తరపున JEE 2026 jee main 2026లో ఎవరికైతే మంచి మార్క్స్ వస్తాయో మరి సఫిషియంట్ మార్క్స్ ఇక్కడ జోసా నుంచి మరి అడ్మిషను తీసుకోవచ్చు. జేఈ ద్వారా మీకు అడ్మిషన్స్ అయితే ఇవ్వబడతాయి. ఇక్కడ మనకి మెయిన్ ముఖ్యంగా ఏంటంటే computer science engineering, electronics and communication 4 years, mechanical 4 years ఉంది, artificial intelligence data science 4 years, computer science engineering integrated 5 years, ECE 5 years, mechanical 5 years. ఇలా బ్రాంచెస్ 1 2 3 4 5 6 7 బ్రాంచెస్ దాకా ఉండి దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ప్రతి మరి మార్క్స్ కూడా చూద్దాం కేటగిరీ వైజ్. మరి SC ST కానీ OBC కానీ EWS కానీ జనరల్ స్టూడెంట్స్కి మరి కేటగిరీ వైజ్ అయితే మనము ఈ యొక్క కేటగిరీ వైజ్ ఏ ర్యాంక్కి మరి ఎంత పర్సంటైల్ ఎంత మార్క్స్ వచ్చినాయో లాస్ట్ ఇయర్ 2025లో స్టూడెంట్స్కి ఏ విధంగా వచ్చినాయో చూద్దాం. అదే ఉంటుంది, మా అయితే ఒక మార్క్ అటు ఇటు అయితే పెరిగే అవకాశం, లాస్ట్ ఇయర్ మరి ప్రకారమే మరి సీట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది IIIT కర్నూలుకు సంబంధించిన డేటా. మన దగ్గర 26 IIITs data, 32 NITల డేటా ఉంది, 23 IITల డేటా, మొత్తం last year cut off data మొత్తం ఉంది. దీని ప్రకారం ఎన్నెన్ని మార్క్స్ వస్తే ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది ఒకసారి మరి కర్నూలులో విషయానికి వస్తే కట్ ఆఫ్ విషయానికి వస్తే కట్ ఆఫ్ మార్క్స్ ఇక్కడ సిఎస్సి రావాలంటే, కర్నూలులో సిఎస్సి రావాలంటే మనకి 147 మార్క్స్ అమ్మ, 147 మార్క్స్ రావాలి మనకు. అవుట్ ఆఫ్ 300 మార్క్స్కి 147 రావాలి. 97.80 పర్సెంటైల్ వచ్చింది. మరి IIIT మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్లో అయితే 146 మార్కులు అంటే ఒక మార్కు కొద్దిగా తేడా ఉంటుంది, ఎందుకంటే సిఎస్సి మరి కంప్యూటర్స్ ఏఎంఎల్ సేమ్ కాబట్టి అట్లా వస్తుంది. మరి 5 ఇయర్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ కూడా మూడోది 5 ఇయర్స్. కొంతమంది సిఎస్సి రానోళ్ళు ఏం చేశారు, 5 ఇయర్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ చేరారు. ఇక్కడ 145 మార్కులు, 97.30 పర్సంటైల్ అయితే రావడం. జస్ట్ పర్సంటైల్లో ఇక్కడ ఏంటంటే చాలా డిజిట్స్ ఉంటాయి, 7 డిజిట్స్ ఉంటాయి. ఆ డిజిట్స్లోనే మీకు మీ ర్యాంక్స్ డిఫరెంట్ అయ్యే అవకాశం అయితే ఉంది. చిన్న 0.000 ర్యాంక్ అయితే పోతుంది. అదేవిధంగా ఇక్కడ చూసినప్పుడు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ 4 ఇయర్స్కి డిమాండ్ ఉంది. 44,000 ఈ ర్యాంక్కి 144 మార్కులు రావాలి, 97.10. తర్వాత electronics and communication 5 years integrated course 4 ఇయర్స్కి ముందు డిమాండ్, అది రాకపోతే స్టూడెంట్స్ 5 ఇయర్స్ చేరుతున్నారు. 138 మార్క్స్ అయితే రావడం జరిగింది. ఇక్కడ 97 6.90. ఈ 97 వీటికి మధ్య చాలా డిఫరెన్స్ ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ 3000 డిఫరెన్స్ ఉంది దీనికి దీనికి, ఈ ర్యాంక్కి ఈ ర్యాంక్కి, ఇంత పర్సంటైల్ ఈ మార్క్స్కి. అదేవిధంగా చూసినట్టయితే మరి ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్ 4 ఇయర్స్ స్టూడెంట్స్ చూస్తే 124 మార్కులు రామని. 124 మార్కులు అంటే మీకు ఎంత పర్సంటైల్, 96.5 పర్సంటైల్ రావాలి. అదేవిధంగా మెకానికల్ ఇంజనీరింగ్ 5 ఇయర్స్ 120 మార్కులు రావాలి. తర్వాత 96.40. మీకు SAFE SCORE ఇక్కడ మరి జనరల్ స్టూడెంట్స్ కర్నూలులో రావాలంటే 96 మరి 98 ఇది రేంజ్ అనమాట. 96 percentile to 98 percentile వస్తే మీకు జోసాలో సీటు వచ్చే అవకాశం ఉంది. అంటే సీశాబ్లో ఇంకా కొంచెం తగ్గవచ్చు, అది మీ లక్ బేస్ ఉంటుంది. మనకి సీశాబ్ కట్ ఆఫ్ కూడా మరి తర్వాత చెప్దాం. ఇప్పుడు ఇది యాజ్ పర్ జోసా ప్రకారం, లాస్ట్ ఇయర్ జోసా ప్రకారం మీకు 96 టు 98 వస్తే మీకు ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. మరి ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన మరి కట్ ఆఫ్ కూడా చూద్దాం. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ రౌండ్ 6లో జోసా కౌన్సిలింగ్లో ఎంతవరకు వచ్చిందో ఒక్కసారి చూద్దాం. మరి ఈడబ్ల్యూఎస్ విషయానికి వస్తే మరి ఇక్కడ ఫస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో చేరారు స్టూడెంట్స్ అందరూ కూడా. ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో సారీ సిఎస్సి, ఇక్కడ సిఎస్సి వచ్చేసరికి మెయిన్ సిఎస్సి 144 అమ్మ, ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ 144 97.10. తర్వాత ఏఎంఎల్ చేరారు, తర్వాత ఆర్టిఫిషియల్ డేటా సైన్స్ చేరారు, 143 మార్క్స్ అయితే వచ్చినాయి. ఇక్కడ 97 పాయింట్, జస్ట్ పాయింట్లో మా డిఫరెన్స్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. సిఎస్సి 5 ఇయర్స్ బ్రాంచ్ అయితే మూడోదిగా చేరారు, 138 మార్క్స్ అయితే ఇక్కడ వచ్చినాయి. 138 మార్క్స్ వచ్చిన వాళ్ళకి వచ్చింది. తర్వాత EC electronics and communication 4 years ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 136 మార్క్స్ వచ్చేసినాయి స్టూడెంట్స్కి, వాళ్ళకి మాత్రం ఈడబ్ల్యూఎస్లో వచ్చింది. Electronics and communication EC 5 years 130 marks, mechanical engineering 4 years 123 marks, mechanical engineering 5 years 118 marks అయితే రావటం అయితే జరిగింది. స్టూడెంట్స్ మరి మరి బ్రాంచెస్ ఓబీసీ ఎన్సీఎల్ విషయానికి వచ్చేసరికి ఓబీసీ ఎన్సీఎల్ వేరే వేరే బ్రాంచ్ మరి ఎన్ని మార్క్స్ వస్తే మరి ఇక్కడ సీటు వచ్చిందంటే CSC branch 138 marks. Almost all ఈడబ్ల్యూఎస్కి మరి ఓబీసీకి ఆల్మోస్ట్ ఆల్ ఈక్వల్గా దగ్గర దగ్గర పోలికలు అయితే ఉంటాయి. 138 మార్క్స్ ఇక్కడ కూడా రావాలి. సిఎస్సి కొద్దిగా డిఫరెన్స్ అయితే ఉంటుంది. 4 years 138 marks రావాలి. CSC artificial intelligence 136 marks రావాలి. సిఎస్సిలో మరి 5 years 129 marks వస్తే ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. 4 years ఈసీలో 125 మార్క్స్ అంటే 96.4%. ఇక్కడ చెప్పాను కదా మీరు ఈక్వల్గా ఉందనుకుంటారు. ఇక్కడ మనకి చాలా చాలా మరి 7 డిజిట్ దాకా ఉంటాయి. ఏ డిజిట్లో మరి LSB digit, last digit, most digit అని ఉంటాయి కదా, ఆ డిజిట్లో తేడా వచ్చినా మీకు మార్క్స్లో డిఫరెన్స్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఓబీసీ ఎన్సీఎల్ ఈడబ్ల్యూఎస్ చాలా ఈడబ్ల్యూఎస్ అయితే చాలా తక్కువ మంది స్టూడెంట్స్ ఉంటారు. అదేవిధంగా EC 5 years 123 marks వస్తే ఇక్కడ డ్యామ్ షూర్గా మరి ఇక్కడ సీటు వచ్చే అవకాశం ఉంది. అప్రాక్సిమేట్గా మీకు ఇక్కడ రావచ్చు, వేరే చోట ఇక్కడ మరి ఒక్క మార్కులు అటు ఇటు మారే అవకాశం ఉంది. కాకపోతే మరి IIIT కర్నూలులో రావచ్చు, వేరే దాని IIIT Kanchipuram ఇట్లా వచ్చే అవకాశం ఉంటుంది. మెకానికల్ ఇంజనీరింగ్ 118 మార్కులు 96.3. తర్వాత మెకానికల్ ఇంజనీరింగు ఓబీసీ 115 మార్కులు 95.9 ఈ విధంగా కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. స్టూడెంట్స్ మరి మామూలుగా ఇక్కడైతే ఇక్కడ రేంజ్ ఎంత అంటే ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి 95 to 96.9 ఈ రేంజ్లో ఓబీసీ ఎన్సీఎల్కు ఎవరికైతే మరి 95 పైన ఉంటే they are safe score. మరి IIIT కర్నూలులో రావటానికి సీట్ రావటానికి ఛాన్స్ అయితే ఉంది. మరి స్టూడెంట్ ఎస్సీ విషయానికి వస్తే ఎస్సీ స్టూడెంట్స్కి అయితే చాలా తక్కువ, ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి చాలా తక్కువ మార్క్స్ వచ్చినా కానీ మినిమం మరి కొద్దిగా వచ్చినా కానీ వచ్చే అవకాశం ఉంది. మరి ఇక్కడ మనము డీకోడ్ చేయటం అయితే జరిగింది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు ఎక్కడా దొరకదమ్మా. మరి ఛానల్ని ఎవరైతే మరి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని వీడియోస్ వచ్చే అవకాశం ఉంది. నేను ఇన్ఫర్మేషన్ని తీసుకుని దాన్ని డీకోడ్ చేయటం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఉండదు, ఇది ఆల్రెడీ మనకి అవైలబుల్ ఉంటుంది. కానీ మరి ఎన్ని మార్క్స్ అనేది ఎక్కడ కూడా డేటా అవైలబుల్ ఉంటుంది కాబట్టి సపోజ్ ఈ ర్యాంక్ వచ్చినప్పుడు మీకు సిఎస్సి బ్రాంచి ఇక్కడ 5 years course చేరారు స్టూడెంట్ ఎవరైనా, మరి ఎస్సీ స్టూడెంట్స్ ఎవరో 5 years మరి తెలియక మరి అతను జోసా కౌన్సిలింగ్లో పెట్టుకున్నారో కానీ తెలియదు కానీ మరి 120 మార్కులకి మరి ఇక్కడ రావటం అయితే జరిగింది. జనరల్గా 4 ఇయర్స్కి వెళ్తే ఇక్కడ 5 ఇయర్స్కి వెళ్ళాడు ఈ స్టూడెంట్స్. ఇతనికి 95 పర్సెంటైల్ వచ్చిందమ్మా. ఇక్కడ మరి సెకండ్ అయితే సిఎస్సి 4 years ఈ ర్యాంక్కి 107 మార్కులు వచ్చినాయి. 107 మార్కులు వచ్చినాయి. తర్వాత 93 పర్సెంటైల్ వచ్చేసింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ డాటా సైన్స్లో మనకి 101 మార్క్స్ వచ్చినాయి. స్టూడెంట్కి 101 మార్క్స్, 92 పర్సెంటైల్ వచ్చింది. మరి ఈసీఈ ఇక్కడ 4 ఇయర్స్, మరి ECE 4 years 91 marks, 90 percentile అయితే ఇక్కడ వచ్చింది. తర్వాత ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను 80 మార్క్స్, 80 మార్క్స్ రావటం జరిగింది. 88 పర్సెంటైల్కి 80 మార్క్స్ రావటం జరిగింది. మెకానికల్ ఇంజనీరింగు 75 మార్క్స్ అమ్మ. ఇక్కడ కూడా మన స్టూడెంట్స్ కూడా ఒక డజన్, అర డజన్ మంది, 6-7 స్టూడెంట్స్ ఉన్నారు. మెకానికల్లో ఉన్నారు, ఇక్కడ కూడా ఉన్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఉన్నారు, సిఎస్సిలో ఉన్నారు, తర్వాత ఈసీఈలో ఉన్నారు, మెకానికల్ 4 ఇయర్స్ 5 ఇయర్స్ అందరూ మన దగ్గర మెంటర్షిప్ తీసుకునే స్టూడెంట్స్ ఉన్నారు. మీకు కావాలంటే వాళ్ళ నంబర్ కూడా ఇస్తాను. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా క్లారిఫై ఇవ్వటం అయితే జరుగుతుంది. అందుకని ఎవరైతే మెంటర్షిప్ జాయిన్ అయిన స్టూడెంట్స్కి పాత మరి ఇంతకుముందు జాయిన్ అయిన పేరెంట్స్ నంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఫీడ్బ్యాక్ కావాలంటే అడిగి వాళ్ళని తెలుసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మరి మెకానికల్ 5 ఇయర్స్కి 75 మార్కులు రావాలి ఇక్కడ గుర్తుంది. ఓవరాల్గా ఏంటంటే 120 మార్క్స్, మనకి మార్క్స్ రేంజ్ 75 నుంచి 120 మార్క్స్ వస్తే మీకు వచ్చే అవకాశం ఉంది. మరి పర్సంటైల్ విషయానికి వస్తే 85 percentile to 95 percentile, 85 percentile to 95 percentile మరి IIIT కర్నూలులో మీకు SAFE SCORE chance అయితే ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎలాంటి డేటా మీకు రావటం అయితే జరుగుతుంది. మా మెంటర్షిప్ కానీ సబ్స్క్రైబ్ చేస్తే వస్తుంది. మరి ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే ఇక్కడ మరి CSC 4 branch, ఇక్కడ వీళ్ళు చాలా తక్కువ మెంబర్స్ ఉంటారమ్మా. ఎస్సీ స్టూడెంట్స్ వీళ్ళ ర్యాంకు, కేటగిరీ ర్యాంకు చాలా చాలా తక్కువగా ఉంటారు. మొత్తము ఒక 18,000 మంది ఉండే అవకాశం ఉంది. 18K అలా ఉంటారు ఎస్టీ స్టూడెంట్స్ కూడా. మ్యాక్సిమం 18K అలా ఉండే అవకాశం అయితే ఉంది. దీని ర్యాంక్ కూడా ఏ విధంగా ఉందో 1 by 1 మరి CSC 5 years, 4 years, mechanical 4 years, 5 years ఎలా ఉందో ఒకసారి మనం చెక్ చేద్దాం. స్టూడెంట్ మరి ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే మరి category wise ST student note down చేసుకోండి, పేపర్ పెన్ తీసుకుని కొంతమంది నోట్ డౌన్ చేసుకోండి. ఎస్టీ స్టూడెంట్ మరి CSC 4 years రావాలంటే IIIT కర్నూలులో మనకి 85 మార్కులు రావాలమ్మా. మనకి 86.5 పర్సెంటైల్ ఈ విధంగా రావడం జరిగింది. CSC 5 years 80 మార్కులు, 85.9 పర్సెంటైల్. తర్వాత electronics and communication 5 years course ఈ ర్యాంక్ వీళ్ళు చాలా తక్కువ మంది రాసే అవకాశం ఉంది. ఈ స్టూడెంట్స్ కూడా చాలా తక్కువ. మరి అదేవిధంగా మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇక్కడ కొంతమంది ఎస్టీ స్టూడెంట్స్ ఏం చేశారు, 5 ఇయర్స్ తీసుకున్నారు. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తర్వాత తీసుకున్నారు. ఇక్కడ కొద్దిగా అటు ఇటు రావటం అనేది జరిగింది కొంచెం. మరి ఇక్కడ 77 మార్క్స్ అయితే వచ్చినాయి. 77 మార్క్స్ 83.
20 పర్సెంటైల్కి రావటం జరిగింది. తర్వాత ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషను 4 ఇయర్స్, కొంతమంది 4 ఇయర్స్ కన్నా ముందు 5 ఇయర్స్ అంటే వాళ్ళకి జోసా కౌన్సిలింగ్లో ఆప్షన్స్ ఏ విధంగా పెట్టుకోవడం తెలియదమ్మా, అందుకని మెంటర్షిప్ తీసుకొని కొంతమంది స్టూడెంట్స్ ఇక్కడ చూడండి, మరి 3000కి ఈ 2719 వచ్చింది, 3168 వచ్చింది, వీళ్ళు దీనికి తీసుకున్నారు. అంటే వాళ్ళకి జోసా కౌన్సిలింగ్లో ఆప్షన్స్ ఏ విధంగా పెట్టుకో, అందుకని మీరు ఒక మెంటర్షిప్ని తీసుకుని ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా ఏ కేటగిరీ అయినా కానీ మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. అది మీరు మనీ గురించి ఆలోచించబట్టి ఒక మీ లైఫ్ ఈ యొక్క దీని మీద మీరు ఈ కౌన్సిలింగ్ మీద ఆధారపడి ఉంది కాబట్టి మీ యొక్క మెంటర్షిప్ తీసుకోండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, గైడెన్స్ తీసుకోండి. తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్ 4 ఇయర్స్, దీనికి 70 మార్కులు వస్తే మీకు కర్నూలు IIITలో సీటు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ 67 మార్కులకి మెకానికల్ 5 ఇయర్స్ వచ్చే అవకాశం. మొత్తం ఇక్కడ మీకు కర్నూలులో సీటు రావాలంటే ఎంత రావాలా? 80 percentile minimum, 80 percentile to 85 percentile students ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కర్నూలులో IIITలో సీట్ ఏదో ఒక సీటు వచ్చే అవకాశం ఉంది. SAFE SCORE అనమాట. నేను కర్నూలులోనే ఉండాలి. మరి ఏపీ స్టూడెంట్స్, ఆంధ్ర తెలంగాణ స్టూడెంట్స్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. కర్నూలు హైదరాబాద్ స్టూడెంట్స్కి అయితే ఇంకా చాలా దగ్గరగా ఉంటుంది. మరి విజయవాడ కానీ, వైజాగ్ కానీ, నెల్లూరు కానీ, కడప, మరి చిత్తూరు, ఇలా అన్ని అందరికి కూడా సెంటర్ ఆఫ్ the location, మంచి యాక్సెసిబిలిటీ ఉంటుంది, మంచి ప్లేస్మెంట్స్ కూడా ఉంటాయి. 65 60 LPA package రావటం అయితే జరిగింది. మరి ప్యాకేజ్ రావాలంటే మీ యొక్క CGPAని బట్టి కూడా ఆధారపడి ఉంది. మీ యొక్క స్కిల్ సెట్, మీ యొక్క నాలెడ్జ్ ఏ విధంగా ఉంది, ఆ 4 ఇయర్స్ బీటెక్లో ఏ విధంగా అది కూడా ఆధారపడి ఉంది. అలాంటిది మీరు మంచి మరి జాయిన్ అయిన తర్వాత మంచి స్కిల్ సెట్, మంచి CGPA సాధిస్తే ఇలాంటి ప్లేస్మెంట్ వచ్చే అవకాశం ఉంది. నేను కర్నూలులో జాయిన్ అయ్యాను కదా, హ్యాపీగా మరి హాస్టల్లో తిని పడుకుంటానంటే కుదరదు. హ్యాపీ మంచిగా చదువుకొని మంచి పర్సంటేజ్ తెచ్చుకోండి మీరు బీటెక్లో. All the best. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.